Hi women, నేను మీ doctor Triveni, consultant at Asian Hospitals and IVF centre, Narasaraopet. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేసుకుందాం. అదేంటి అంటే DFKC అంటే డైలీ ఫీటల్ కిక్ కౌంట్, అంటే బేబీ యొక్క కదలికల గురించి. మీకు ప్రెగ్నెన్సీ టైంలో ఎన్నిసార్లు బేబీ కదలాలో ఐడియా ఉందా? రోజంతా మీరు చెక్ చేసుకోమంటే కష్టం కాబట్టి, అన్ని పనులు ఉంటాయి కాబట్టి మార్నింగ్ తిన్నాక 1 అవర్, మధ్యాహ్నం తిన్నాక 1 అవర్, రాత్రి తిన్నాక 1 అవర్ చూసుకుంటే సరిపోతుంది. ఆ 1 అవర్లో మీకు 4 to 5, more than 4 to 5 movements ఉన్నాయి అంటే మీ బేబీ లోపల బాగున్నట్టే. లేదు ఏమన్నా తగ్గాయి అంటే మేబీ మీ బేబీ కొంచెం స్లీప్ కానీ ఇలా టైంలో ఉంటుంది. సో అప్పుడు కొంచెం గోరువెచ్చని వాటరు, ఏదన్నా ఫుడ్, అటు ఇటు వాక్ చేశాక మళ్ళీ రీచెక్ చేసుకోండి. అప్పటికీ తగ్గాయి అంటే ఏం చేయాలి? నెక్స్ట్ మీ గైనకాలజిస్ట్ని అప్రోచ్ అవ్వాలి. మీ గైనకాలజిస్ట్ హార్ట్ బీట్ చెక్ చేయటము, NST check చేయటము, స్కాన్లో మూమెంట్స్ ఉన్నాయా లేదా అన్న చూస్తారు. బట్ మీరు చేయాల్సిన ఇంపార్టెంట్ పని ఏంటి? మీ బేబీ మూమెంట్స్ మీ బాధ్యత. లోపల బేబీ ఎలా ఉన్నది అన్నది మదర్ యొక్క బాధ్యత. ఎందుకు అంటే లోపల బేబీ ఎలాగా హెల్తీగా ఉన్నది లేనిది, బేబీ యాక్టివ్గా ఉన్నది లేనిది, because 9 months లోపల మీ బేబీ మీతో ట్రావెల్ అవుతుంది. ఆ టైంలో లోపల కదలికలు ఎలాగున్నాయి, ఈరోజు తగ్గాయా, రేపు ఎలా ఉన్నది అన్నది బెటర్ మీరే పర్సీవ్ చేయగలరు. మీరు ఏమన్నా ఇబ్బంది ఉన్నప్పుడు డాక్టర్ ఎర్లీగా అప్రోచ్ అవుతే డాక్టర్ తప్పకుండా మీకు హెల్ప్ చేయగలరు. ఒక బేబీని మనం సేవ్ చేయగలం. Okay, thank you.